హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో ఈరోజు మేము ముందుకు వచ్చేస్తున్న ఒక సూపర్ కలెక్షన్. సో ఆ కలెక్షన్ ఏంటి? క్యాట్లాగ్ కలెక్షన్ కాదు కాదు, పట్టు కలెక్షన్ కాదు కాదు, కాటన్ కలెక్షన్ అస్సలే కాదు. సో ఈ రోజు మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి మన బ్రాండ్ పేరుతో ఈ రోజు మీకు అందిస్తున్న ఒక సూపర్ క్వాలిటీ. సో ఇది టాప్ ఎండ్ అనమాట. సో మీరు జార్జెట్ శారీస్ చూస్తుంటారు కదా రెగ్యులర్ గా, 150లో దొరుకుతాయి, 180లో దొరుకుతాయి, 200, 250, 300, 350, 400, 500, 2000 రూపాయల దాకా కూడా ఉన్నాయి జార్జెట్ శారీస్.
సో ఈ రోజు మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి మీకోసం ఒక అద్భుతమైన స్పెషల్ ఆఫర్ తీసుకొచ్చేస్తాను. సో ఆఫర్ ఏంటో మన వీడియోలోకి వెళ్ళి చూద్దాము. సో వీడియో వెళ్ళే ముందు మన షాప్ అడ్రస్, మన షాప్ వచ్చేసి ఇది కంప్లీట్ గా సూరత్ వాళ్ళ షాప్ అండి. సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ మన షాప్ పేరు. గుంటూరులో ఉంటుంది, సిటీ మార్కెట్ లో మన షాప్ అయితే ఉంటుంది. షాప్ నెంబర్ 101, 102, 103, 104. సో ఈ రోజు ఆ సూపర్ కలెక్షన్ ఏంటో మనం అయితే వీడియోలోకి వెళ్ళి వాచ్ చేసే ముందు కొత్తగా చూస్తుంటే మీరు కనుక ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని అప్డేట్స్ కోసం, ఓకేనా? సో ఈ రోజు ఆ స్పెషల్ ఐటమ్ ఏంటో, ఆ స్పెషల్ డిజైన్స్ ఏంటో వీడియోలోకి అయితే వెళ్ళిపో. ఏంటి స్పెషల్? సో ఈ రోజు వీడియోలో స్పెషల్ చెప్పాలంటే రియల్లీ స్పెషల్ గా ఉంటుంది. సో మెత్తటి చీరలు అని అందరూ అంటుంటారు. సో మరి మెత్తటి చీరలు ఏం రేట్లో దొరుకుతాయి? సో మెత్తటి చీరలు అంటాం, మన దగ్గర 150లో ఉన్నాయి, 200లో ఉన్నాయి, 250లో కూడా ఉన్నాయి. మరి టాప్ క్వాలిటీలో మెత్తటి చీరలు, మంచి హెవీ క్వాలిటీ. ఇక ఇదే టాప్ క్వాలిటీ మెత్తటి చీరలు అంటే ఇదే మంచి క్వాలిటీ అన్న చీరలు లక్ష్మీపతికి వెళ్ళిపోవాలా, లేదంటే ఉజ్వలకి వెళ్ళిపోవాలా? సో ఇంకా ఇంకా ఏమో టాప్ బ్రాండెడ్స్ ఏవో చాలా ఉండొచ్చు మనకు తెలియని కూడా. సో కానీ ఈ రోజు మీకోసం సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి మన లేబుల్తో అమ్ముకునే ప్రతి ఒక్కరికి కూడా ఈ శారీస్ అమ్మేటప్పుడు మన పేరు గుర్తుండాలా, మన స్టోర్ గుర్తుండాలా, ఎంత లాభం తీసుకున్నారో అది మీ మనసుకు తెలిసి ఉండాలా. సో చూడండి, ఇప్పుడు ఈ రోజైతే హరి అన్న స్పెషల్. సో హరన్న స్పెషల్ ఐటమ్ ఇస్తున్నాడు ఈరోజు మీకోసం, అస్సలు మిస్ చేసుకోవద్దు. మెత్తటి చీరలండి, ఎంత మెత్తగా ఉంటాయంటే మీరు షాప్కి వచ్చి చూసి కొనుక్కోండి, నమ్మకం ఉంటే ఆర్డర్ బుక్ చేసుకోండి, సూపర్గా ఉంటుంది క్వాలిటీ. కానీ దీంట్లో ఎన్ని డిజైన్స్ వచ్చినాయో తెలుసా? చూడండి డిజైన్స్ ఏంటి. సో ఒకటి కాదు రెండు కాదండి, ఎన్ని డిజైన్స్ చూడండి. వైట్ మ్యాచింగ్ ఉంది, so next ice cream colour matching ఉంది, డార్క్ మ్యాచింగ్ ఉంది, అన్నీ కూడా ఇగోండి, అన్నీ కూడా హర్యానా స్పెషల్సే. ఇవాళ అన్నీ కూడా 630 కటింగ్తో వస్తాయి, హర్యానా స్పెషల్తో వస్తాయి ఈరోజు. ఓ ఇంకా మ్యాచింగ్, ఇంకా ఫుల్ మ్యాచింగ్. దగ్గర దగ్గరగా వీటిలో మీకు 20 పార్సిల్స్ అయితే తీసుకొచ్చా. ఎందుకు తీసుకొచ్చాను 20 పార్సిల్స్ ఇవి? మరి ఇన్ని పార్సిల్స్ అమ్మగలమా అంటే నేను కూడా జస్ట్ ఒక 5 పార్సిల్స్ వేసాను శాంపుల్. అసలు ఎంత ఫాస్ట్గా వెళ్ళిపోయినాయో మాకే అర్థం కాలేదు. ఎందుకంటే ఈ క్వాలిటీ ఈ ప్రైస్కి నేను ఇస్తుంటే అందరూ ఆశ్చర్యంగా చూస్తున్నారు. అన్న ఈ క్వాలిటీ మార్కెట్లో కొనాలంటే మరి 400, 450 రూపాయలు ఉంది, మరి 300కి ఎలా సాధ్యం? సాధ్యమే, మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్లో అది సాధ్యమవుతుంది ప్రతిదీ కూడా. సో ఈ రోజు 299లో ఇస్తున్నా. సరే దీనికి అదేంటో చూద్దాం ఒకసారి. సో శాంపుల్గా మీకు కొన్ని డిజైన్స్ శారీస్ ఓపెన్ చేసి చూపిస్తాను. మన స్పెషల్ నుంచి శారీస్. సో మీరు వీడియోలో చూస్తుంటే మీకు ఎట్లా కనిపిస్తుంది ఈ క్లాత్? మామూలుగా జార్జెట్ క్లాత్ లాగా కనపడుతుంది. కానీ మ్యాక్సిమం అవకాశం ఉన్నంత వరకు స్టోర్ విజిట్ చేయండి. ఇలా మీరు ఒక్క చీర అలా పట్టుకోగానే అబ్బబ్బబ్బబ్బా ఏముందన్నా అంటారు, అట్లా అంటారు అనమాట, అంత మెత్తటి క్లాత్. సో చూడండి, ఇది ఆపేసాయి మొత్తం కూడా ఈ శారీస్ ఎలా వస్తాయో అన్నీ కూడా అప్డేట్ డిజైన్స్. యాక్చువల్గా ఇలాంటి ప్యూర్ ఒరిజినల్ శారీస్ మీరు కొనాలనుకుంటే జస్ట్ బ్రాండ్ అండి, జస్ట్ లక్ష్మీపతి అనే బ్రాండ్ వేస్తే 550 అమ్మాల, ఉజ్వల్ అని బ్రాండ్ వేస్తే 400 అమ్మాల ఈ క్వాలిటీ. సో ఇంకా ఏదో చాలా బ్రాండ్స్ ఉండొచ్చు. ఓకే చూడండి, పళ్ళు, డిజైన్ చూడండి, మొత్తం కూడా స్పెషల్ డిజైన్స్. సో ప్రతిదీ చీరా జాకెట్ వస్తుంది, 630 కటింగ్తో వస్తుంది. ప్రతిదీ చీర జాకెట్ వస్తుంది, 630 కటింగ్తో వస్తుంది, మన స్పెషల్ లేబుల్తో వస్తుంది. Surat Bombay discount store Haryana special లేబుల్తో వస్తుంది. హరియానా స్పెషల్ లేబుల్తో వస్తుంది, 630 కటింగ్తో వస్తుంది. వీటిలో డిజైన్స్ మీకు శాంపుల్ అవగాహన కోసం డిజైన్స్ ఎలా ఉంటాయని చూపిస్తున్నా. సో చూడండి, మస్తు డిజైన్స్ అనమాట, అన్ని లేటెస్ట్ డిజైన్స్, చాలా స్పెషల్ డిజైన్స్ అనమాట. అయితే మరి వీటిలో ఎన్ని శారీస్ తీసుకోవాలా అన్న, అన్ని అమ్ముకునే వాళ్ళ కోసమేనా? మరి మాకు మేము ఇలాంటి శారీస్ బయట మార్కెట్లో ఒక సింగిల్ పీస్ కొనాలనుకుంటే 550, 500 ఖచ్చితంగా మీరు పెట్టాల్సిందే, అట్లాంటి క్వాలిటీ అనమాట ఇది. సో చూడండి, మరి ఎప్పుడు అమ్ముకునే వాళ్ళకే అంటావు, మరి మా పరిస్థితి ఏంది? మాకేదో ఒక 5 చీరలు కావాలి, 6 చీరలు కావాలి మరి ఇంట్లో వాడుకోవడానికి. సో ఎట్లా సెలెక్ట్ చేసుకోవాలి ఏంటి? సో ఈ రోజు అయితే మీకు కూడా ఒక సూపర్ ఆఫర్ అయితే ఇస్తున్నాను. సో మినిమం 8 చీరలు అయితే తీసుకోవాలి. చూడండి నెక్స్ట్ డిజైన్. సో మరి పార్సిల్లో ఏ ఏ 8 డిజైన్స్ వస్తాయి చూడండి. పార్సిల్లో మీకు వచ్చేసరికి ఇప్పుడు నేను డిజైన్స్ అన్నీ మీకు చూపిస్తున్నాను. వీటిల్లో నుంచి ఏమైనా ఒక 8 శారీస్ అయితే మీకు వస్తాయి. మళ్ళీ నాకు వైట్ బటర్ఫ్లై రాలేదన్నా, నేను పింక్ పువ్వులు చూపించావు రాలేదన్నా అనద్దు. మీకు చాలా డిజైన్స్ చూపిస్తా ఈరోజు. వీటిలో నుంచి ఒక 8 వస్తాయి. మీరు అమ్ముకునే వాళ్ళైతే ఖచ్చితంగా చెప్తున్నానండి, ఒక 20 శారీస్ మీరు ఆర్డర్ పెట్టుకోండి. మీరు ఇంటికి వచ్చిన తర్వాత 200 చీరలు ఆర్డర్ పెడతారు. అంత హెవీ సూపర్ క్వాలిటీ. ఎందుకు ఇంత గ్యారంటీగా నమ్మకంగా చెప్తున్నాం? ఎందుకు ఇంత గ్యారంటీగా మనం ముద్రేపించాం? మన Surat Bombay discount store Haryana special అని ఎందుకు ముద్రేపించాం? ఎంత మనం ఈ ఐటమ్ మీద మనకి ఎంత కాన్ఫిడెంట్ ఉంటే, ఎంత నమ్మకం ఉంటే మన పేరు వేపిస్తాం. సో 630 కటింగ్తో ఈరోజు సూపర్ ఐటమ్ అండి. ఇలాంటి ఐటమ్ మీరు మార్కెట్లో కొనాలంటే ఖచ్చితంగా చెప్తున్నాను, హోల్సేల్లో కొనాలన్నా కూడా 400 రూపాయల పైనే ఉంది. రిటైల్లో కొనాలంటే మాత్రం 550 పైనే ఉంటుంది. సో అందుకనే చెప్తున్నాను, ఐటమ్ మాత్రం మిస్ చేసుకోవద్దు. ఈరోజు స్పెషల్ ఐటమ్ మన హరియానా స్పెషల్లో మీకు ఇస్తున్న జస్ట్ 299 రూపీస్ మాత్రమే. కానీ దీంట్లో మాత్రం ఖచ్చితంగా 8 శారీస్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. చూడండి, మొత్తం కూడా స్పెషల్ డిజైన్స్ అనమాట. అన్నీ కూడా చాలా స్పెషల్గా ఉంటాయి. సో వీటిలో నుంచి ఏవైనా 8 శారీస్ రావచ్చండి. చక్కగా బుక్ చేసుకోండి. ఏ 8 వచ్చినా ఇవి బంగారమే, బంగారం కన్నా ఎక్కువే. చూడండి, డార్క్ మ్యాచింగ్ ఒకటి ఓపెన్ చేస్తాను. నెక్స్ట్ చాలా డిజైన్స్ ఉన్నాయి వీటిలో. చెప్పా కదా, మీరు ఈజీగా జస్ట్ ఒక 20 చీరలు ఆర్డర్ పెట్టుకోండి, 200 చీరలు వెంటనే ఆర్డర్ పెడతారు. అంత స్పెషల్ ఐటమ్. సో చూడండి, డిజైన్స్ మాత్రం అన్ని లేటెస్ట్ అప్డేట్స్. మొన్న మనం సూరత్ వెళ్ళినప్పుడు అండి, దీంట్లో వచ్చేసరికి దగ్గర దగ్గరగా 120, 130 డిజైన్లు ఏమో చూపించుంటాడు. పాపం వాడు చాలా ఓపికగా చూపించాడు. దగ్గర దగ్గరగా 130 డిజైన్లు చూపిస్తే వాటిలో నుంచి ఫిల్టర్ చేసి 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 30 డిజైన్లు సెలెక్ట్ చేసాం. సో చూడండి ఎంత మా అంటే మీరు అనుకుంటారా డిజైన్స్ ఏముంది, ఒక 20 డిజైన్స్ వచ్చేసినాయి అంటే. సో ఈ 20 డిజైన్స్ మేము సెలెక్ట్ చేయడానికి మేము వెనకాల ఎంత హార్డ్ వర్క్ ఉంటుంది అనేది కొంతమందికి ఐడియా ఉంటుంది, వ్యాపారం చేసే వాళ్ళకి, కొత్తగా చేసే వాళ్ళకి ఐడియా ఉండదు. సో 120 డిజైన్లో నుంచి 30 డిజైన్లు సెలెక్ట్ చేసాం. అన్నీ కూడా హాట్ కేక్ డిజైన్స్ చూడండి, అన్నీ కూడా స్పెషల్ డిజైన్స్. ఎంత స్పెషల్గా ఉంటాయి అంటే చాలా జాగ్రత్తగా, సో కస్టమర్ మన దగ్గర నుంచి అలా తీసుకెళ్ళిపోగానే ఇలా అమ్మేసేయాలన్న ఉద్దేశంతో చాలా జాగ్రత్తగా చూసి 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 ఒకటి రెండు సార్లు ఫిల్టర్ చేసి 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 ఎంత స్పెషల్ డిజైన్స్ తెచ్చామో చూడండి, అన్నీ కూడా లేటెస్ట్. సో ఈ రోజు ఆఫర్ ప్రైస్ 299 అండి. సో మినిమం 8 చీరలు అయితే తీసుకోవాలా, ఆ పైన మీ ఇష్టం. 8 కావాలా, 18 కావాలా, 180 చీరలు కావాలా, 1800 చీరలు కావాలా, మీ ఇష్టం, ఎన్నైనా తీసుకోండి చూడండి. కానీ బిజినెస్ చేసే వాళ్ళైతే చెప్తున్నానండి, ఖచ్చితంగా ఒక 20 చీరలు ఆర్డర్ పెట్టుకోండి. తర్వాత మీరు మాత్రం అసలు స్టాకు లేదు అన్నా కూడా వదలరు, ఇస్తావా సస్తావా అని కూర్చుంటారు ఈ చీరల కోసం. జస్ట్ 299కి ఇస్తున్నాను. ఇది ఎంత హెవీ క్వాలిటీ, ఎంత స్పెషల్ క్వాలిటీ అంటే మ్యాక్సిమం అవకాశం ఉన్నంత వరకు, మ్యాక్సిమం అవకాశం ఉన్నంత వరకు షాపుకి రండి, చూసి కొనుక్కోండి డిజైన్స్. మీకు ఏ డిజైన్ నచ్చితే ఆ డిజైన్ తీసుకోండి, ఎన్ని కావాలంటే అన్ని తీసుకోండి. ఈ డిజైన్లో 2 కావాలా, ఆ డిజైన్లో 2 కావాలా, ఆ డిజైన్లో 2 కావాలా, ఏ డిజైన్లో ఎన్ని కావాలంటే అన్ని తీసేసుకోండి. మీ చాయిస్ మీకే ఇచ్చేస్తున్నాను. లేదన్నా నువ్వు ఇంత ఇదిగా చెప్తున్నావు, నాకు అర్థమైంది, నాకు ఐడియా ఉంది మీ మీద అనుకుంటే మాత్రం దూరంగా ఉన్నాం రాలేకపోతున్నాం అంటే ఆర్డర్ పెట్టుకోండి. చూడండి నెక్స్ట్ డిజైన్, అన్నీ కూడా సూపర్ డిజైన్స్ అనమాట. చాలా చాలా స్పెషల్ డిజైన్స్ అనమాట అన్నీ కూడా. సో నిదానంగా చూపిస్తున్నా చూడండి. ఈరోజు ఆఫర్ ప్రైస్ జస్ట్ 299 రూపీసే. కాకపోతే మినిమం 8 చీరలు తీసుకోవాలి, ఆ పైన మీ ఇష్టం ఎన్నైనా తీసుకోండి. ఇలాంటి special offers, special designs, special models అన్ని వీడియో రూపంలో చూడాలనుకుంటే మీరు చూస్తున్న ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అన్ని 630 కటింగ్తో వస్తాయండి అన్నీ కూడా. మళ్ళీ ఎంత లావు ఉన్న వాళ్ళకైనా సరే పర్ఫెక్ట్గా సెట్ అవుతాయి. 630 కటింగ్తో వస్తాయండి, పక్కా 630 కటింగ్. చూడండి నెక్స్ట్ పళ్ళు మ్యాచింగ్. సో మరి అన్ని డిజైన్స్ మోడల్స్ ఇంకా చాలా చూడాలన్నా మేము ఇంకా ఇవే కాదు, సిల్క్ చీరలు కాదు, మాకు జాకెట్లు కావాలి, లంగాలు కావాలి, బ్లౌజులు కావాలి, క్యాట్లాగ్ శారీస్ కావాలి, ఫ్యాన్సీ శారీస్ కావాలి. చూడండి క్యాట్లాగ్ శారీస్ కావాలి, ఫ్యాన్సీ శారీస్ కావాలి, డైలీ వేర్ శారీస్ కావాలి, కాటన్ శారీస్ కావాలి, లేదన్నా మాకు టాప్స్ కావాలి. సో మీకు ఏది కావాలంటే అది tops, leggings, jeans, palazzos, 2 piece sets, 3 piece sets, falls, లంగాలు, జాకెట్లు, నైటీలు, catalogue saris, fancy saris, daily wear saris, పట్టు చీరలు, ఫ్యాన్సీ చీరలు, ప్రతి ఒక్క ఐటమ్ లేడీస్ కి సంబంధించిన ప్రతి ఒక్క ఐటమ్ కూడా మన దగ్గర అయితే అవైలబుల్ గా ఉంటుంది. సో తప్పకుండా స్టోర్ అయితే విజిట్ చేసేసేయండి మీరు. మంచి మంచి ఐటమ్స్ తో మీకైతే రెడీగా ఉంది, మంచి మంచి ఆఫర్స్ లో కూడా. క్యాట్లాగ్స్ అయితే ఆఫర్ ఐటమ్ అయితే ఫుల్ స్టాక్ ఉందండి. సో క్యాట్లాగ్ శారీస్ నేనేమనుకున్నానంటే చాలా స్టాక్ తీసుకొచ్చేసాను. తీసుకొచ్చిన తర్వాత ఒక మంచి ఆఫర్ పెట్టి మన కస్టమర్లు అందరికీ ఇద్దాం అనుకున్నా. సో ఆఫర్ పెట్టేదాకా ఎక్కడ అవుతుంది స్టాకు? వచ్చింది వచ్చినట్టు పరిగెడుతుంటే స్టాక్ వచ్చేసరికి. సో 135 రూపాయలకి బ్లౌజ్ వర్క్ శారీస్ ఇచ్చాము, 250 రూపాయలకి క్యాట్లాగ్ శారీస్ ఇచ్చాము, లైనింగ్ ముక్క మీటర్ లైనింగ్ ముక్క 26 రూపాయలకి ఇచ్చాము, ఫాల్స్ 9 రూపాయలకి ఇచ్చాము, పెద్ద జుంబో లంగాలు 88 రూపాయలకి ఇచ్చాము. సో ఇన్ని ఆఫర్స్ ఇస్తుంటే ఇక వచ్చింది వచ్చినట్టు వెళ్ళిపోకుండా ఏమవుతుంది, అంతే అయిపోతుంది. వచ్చింది వచ్చినట్టుగా టకా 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 ఫాస్ట్ ఫాస్ట్ వెళ్ళిపోతుంది. తీసుకెళ్ళిన ప్రతి ఒక్కరు కూడా మళ్ళీ రిపీట్ రిపీట్ ఆర్డర్ పెడుతున్నారు చూడండి. సో జస్ట్ 299 రూపీస్ మాత్రమేనండి. ఈ రోజు స్పెషల్ ఆఫర్ కింద ఇస్తున్నాను. మినిమం 8 చీరలు తీసుకోవాలి. 8 మాత్రం, ఏ డిజైన్ అయినా రావచ్చు మీకు, మీరు ఆర్డర్ పెట్టుకుంటే. చూడండి, చాలా స్పెషల్ డిజైన్స్ అయితే రీస్టాక్ అయినాయి. సో ఎన్నైనా తీసుకోండి, 8 మినిమం అనేది. తర్వాత మీకు 20 కావాలా, 50 కావాలా, 100, వావ్ బా బా బా. సరే అండి, నేను చెప్పా కదా 120 డిజైన్స్లో నుంచి, 120 డిజైన్స్లో నుంచి సెలెక్ట్ చేసిన స్పెషల్ డిజైన్స్ అండి ఇవన్నీ కూడా అద్భుతాలు. సో హరియాణా స్పెషల్ లేబుల్తో ఇస్తున్నా. మీరు ఈ చీరలు అమ్మేటప్పుడు ఖచ్చితంగా మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ గుర్తు రావాలంతే. ఎందుకంటే ఇది మీరు ఖచ్చితంగా మంచి లాభానికి అమ్ముతారో అని నేను నమ్ముతున్నాను. ఖచ్చితంగా మన షాప్ గుర్తు రావాలా, మళ్ళీ మీరు పరిగెత్తుకుంటే మన షాప్కి రావాలా ఈ ఐటమ్ కోసం. సో చూడండి, మంచి స్పెషల్ డిజైన్స్. నెక్స్ట్ చిన్న ఫ్లవర్ ఫ్లవర్ డిజైన్స్తో, చిన్న లీవ్స్తో సూపర్గా ఉంటుంది. ప్రతిదీ చీర జాకెట్ వస్తుందండి, కాంబినేషన్ ప్రకారమే బ్లౌజ్ వస్తుంది. చూడండి నెక్స్ట్ చూడండి, చిన్న పూల డిజైన్ చాలా స్పెషల్గా ఉంది కదా. So light matchings, dark matchings, ఎన్ని రకాల మోడల్స్ అంటే అన్ని రకాల మోడల్స్ మన దగ్గర అయితే ఉన్నాయి. సో తొందరగా వచ్చేసేయండి ఈ ఐటమ్ కావాలనుకుంటే మాత్రం. నా దగ్గర అయితే ప్రెసెంట్ ఒక 1200 చీరలు ఉన్నాయి అంతే, స్టాక్ అయితే పెద్దగా ఏం లేదు. 1200 చీరలు ఉన్నాయి. నాకు తెలిసి 2-3 డేస్లో అయిపోతుంది, నాకు నమ్మకం ఉంది. ఎందుకంటే 5 అంటే 600 చీరలు తెచ్చినప్పుడే అసలు ఒక రోజులోనే అయిపోయింది 600 చీరలు. పార్సిల్ ఓపెన్ చేసినట్టుగానే ఐటమ్ తెలిసిన వాళ్ళు తెలియని వాళ్ళు అందరూ ఏందన్నా ఇంత మెత్తగా ఉంది, ఏందన్నా ఈ క్లాత్ 300, ఈ క్లాత్ 300 అని 20 చీరలు 50 చీరలు అలా వేసుకెళ్ళిపోయారు. సో మీరు కూడా ఖచ్చితంగా రండి, ఖచ్చితంగా నమ్మకంతో రండి. సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ అండి, గుంటూరు సిటీ మార్కెట్లో ఉంటుంది. సూరత్ వాళ్ళ షాప్ అండి, నమ్మకంతో రండి. మీకు ఇక్కడ మంచి మంచి వెరైటీస్ ఖచ్చితంగా దొరుకుతాయి. చాలా మందికి ఏంటంటే ఇట్లా డైలీ వేర్ శారీస్లో మంచి ఐటెం కావాలి అని అనుకుంటా ఉంటారు. మంచి ఐటెం కావాలి, మంచి ఐటెం అమ్మాలి అనుకుంటారు. కానీ వాళ్ళకి ఐటెం దొరకదు. ఖచ్చితంగా చెప్తున్నాను, దొరకదు. దొరికినా, ఇలాంటి ఐటెం దొరికినా వాళ్ళు చాలా రేటు పెట్టి కొనాల్సి వస్తుంది, వాళ్ళు చాలా రేటు అమ్మాల్సి వస్తుంది. ఎందుకంటే ఎక్కువ రేటు కొంటే ఎక్కువ రేటు అమ్మాలి అంతే కదా. సో మీకైతే స్పెషల్ ఆఫర్ ప్రైస్లో ఇస్తున్నానండి, జస్ట్ 299 రూపీస్ మాత్రమే. అస్సలు అంటే అస్సలు మిస్ చేసుకోవద్దు. ఈ క్లాత్ తీసుకు వెళ్ళిన తర్వాత ఒక్కళ్ళైనా అన్న ఇది నచ్చలేదు అంటే నా స్టాక్ ఇక్కడ పడేయండి, మీ డబ్బులు మీరు తీసుకెళ్ళండి. అంత స్పెషల్ ఐటమ్ ఇస్తున్నా, అంత నమ్మకంతో ఇస్తున్నాను. సో చూడండి, మామూలుగా ఉండదు. అందుకనే స్పెషల్గా మన లేబుల్ కూడా వేయించేసాం, ఇది మన స్పెషల్ ఐటమ్ అని మన లేబుల్ కూడా వేయించేసాం అనమాట. చూడండి నెక్స్ట్ డిజైన్, అన్ని డిజైన్స్ చూసారా మొత్తం కూడా ఎంత స్పెషల్గా ఉన్నాయో. అన్నీ కూడా డిజైన్స్ అన్నీ కూడా లేటెస్ట్ డిజైన్స్ అనమాట.
నెక్స్ట్ ఈ చామంతి పూ డిజైన్ ఆల్రెడీ మనం ఓపెన్ చేసాము. ఇది నెక్స్ట్ వేరే కలర్ అయి ఉండొచ్చు, వేరే డిజైన్. నెక్స్ట్ వేరే డిజైన్. చామంతి పూలు మనం స్టార్టింగ్లో ఒకటి ఓపెన్ చేసాము. సో దీంట్లో ఎన్ని డిజైన్స్ ఉన్నాయంటే దగ్గర దగ్గర 100 డిజైన్స్ పైనే ఉన్నాయండి. చూడండి, 100 డిజైన్స్ పైనే ఉన్నాయి. సో ఇంకా పట్టు చీరలు, ఫ్యాన్సీ చీరలు, అన్ని రకాల. ఈ లైన్స్ ఒకటి ఐటమ్ స్పెషల్గా మీకోసం చూడండి. ఈ కలంకారీ డిజైన్ ఎప్పుడు ఫ్యాన్సీనే, ఎప్పుడు స్పెషల్గానే ఉంటుంది, ఎప్పుడు కస్టమర్స్ అడుగుతూనే ఉంటారు. కాకపోతే దీనికి ఇంకొంచెం కోలాటం అను నెమళ్ళు ఏనుగు యాడ్ అయినాయి అనమాట, ఇంకొంచెం స్పెషల్గా ఉంది. వావ్, ఇదైతే భలేగా ఉంది, మొత్తం క్రాస్గా ఉంది. చెప్పే కదా, ఎన్ని శారీస్ కావాలన్నా ప్రజెంట్ అయితే 1200 చీరలు మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. మీకు 100 కావాలా, 200 కావాలా, 300 కావాలా, 500 కావాలా, ఎన్ని కావాలంటే అన్ని రెడీగా ఉన్నాయి. ఎక్కువలో బల్క్లో కావాలనుకుంటే మాత్రం 1000 చీరలైనా పర్లేదు, నేను ఇస్తాను. కాకపోతే జస్ట్ ఒక 4-5 రోజులు టైం ఇవ్వండి, ఎందుకంటే సూరత్ నుంచి పార్సిల్స్ రావాలి కదా. వావ్, మీకు ఇంకో విషయం కూడా చెప్తానండి, మీరు సూరత్ వెళ్ళినా కూడా ఈ క్వాలిటీ మాత్రం ఈ ప్రైస్కి దొరకదు, 100% రాసిస్తాను నేను. సో చూడండి, ఇప్పుడు అంత దూరం కూడా మీకు అవసరం లా, సూరత్ షాప్ గుంటూరులోనే పెట్టేసాం మేము. ఇంకా next black, next butterfly. So చూడండి, నెక్స్ట్ బటర్ఫ్లై సూపర్గా ఉంటుంది ఐటమ్స్ అన్నీ కూడా. సో చెప్పే కదా, 120 డిజైన్ల నుంచి మీకోసం అయితే 30 డిజైన్లు సెలెక్ట్ చేసి తీసుకొచ్చేసాను. మంచి మంచి వేరియేషన్స్తో, మంచి మంచి స్పెషల్ డిజైన్స్తో. చూడండి, మంచి మంచి డిఫరెంట్ బ్లాక్ అదిరిపోయింది. ఈ బ్లాక్ ఫ్లవర్ అయితే ఇంకా డిజైన్ అదిరిపోయింది. సో ఈరోజు బెస్ట్ ప్రైస్ 299 రూపీస్ మాత్రమే. సో మరి మన షాప్ నుంచి వచ్చే అప్డేట్స్ మిస్ అవ్వకుండా డైలీ చూడాలి అనుకుంటే మాత్రం మీరు చూస్తున్న ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన దగ్గర దొరకని ఐటమ్ అంటూ ఏదీ లేదు. Surat Bombay discount store, Guntur. So చూడండి, చూడండి అసలు డిజైన్స్ చూడండి, మైండ్ కిర్రాకుంటుంది, మామూలుగా ఉండదు. Surat Bombay discount store Guntur city మార్కెట్లో ఉంటుంది. తప్పకుండా స్టోర్ అయితే విజిట్ చేసేసేయండి ఒకసారి, తప్పకుండా మీరు స్టోర్ విజిట్ చేయండి. ఇక్కడ మీరు అనుకున్న దానికన్నా ఎక్కువ మోడల్స్ ఉంటాయి, మీరు ఇంత ముందు కొన్న దానికన్నా తక్కువ ధరలు ఉంటాయి. సో అందరికన్నా ముందుగా కొత్త డిజైన్స్ అందిస్తా, అందరికన్నా తక్కువ ధరలకు ఇస్తా. అదే మన Surat Bombay discount store special అనమాట. చూసారు కదా, నెక్స్ట్ మీకోసం మళ్ళీ మరొక స్పెషల్ అప్డేట్తో, స్పెషల్ వెరైటీతో అయితే ఖచ్చితంగా మీ ముందుకు వస్తా. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఎవరికైనా ఉపయోగపడుతుంటే ఖచ్చితంగా వాళ్ళకైతే షేర్ చేసేయండి, ఓకేనా? నెక్స్ట్ మళ్ళీ మీకోసం మరొక సూపర్ వీడియోతో మీ ముందుకు వస్తా. అంతవరకు ఉంటా మరి, బాయ్.